నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా లిక్కర్ లిక్కర్ లిక్కర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మద్యం వాసన వస్తుంది. మద్యం కంపుతోటి వాసనతోటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిండిపోయింది. ఏ దిక్కు నుంచి చూసినా మందు వాసనే. అయితే ఇక్కడ ఏ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా జరిగింది, మద్యం వాసన ఇప్పుడు ఎందుకు ఆ స్థాయిలో వస్తుంది అనేటువంటి అంశాలని నేను మీకు పూర్తిగా వివరిస్తాను. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసి పెట్టుకున్నటువంటి మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలు మాత్రమే వినాలి, నిజాలు మాత్రమే చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం రండి. లిక్కర్ లిక్కరు ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేసిందయా అంటే కుటీర పరిశ్రమగా దీన్ని చేసింది. కూటమి ప్రభుత్వం ఏ విధంగా దీన్ని చేసేసిందయా అంటే స్వయం ఉపాధిగా దీన్ని మలిసింది. ఓకే, ఒక్కసారి కూటమి ప్రభుత్వం గురించి మనం మాట్లాడుకోబోయే ముందు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ ఏ విధంగా చేసింది అనేటువంటి అంశాన్ని కూడా మాట్లాడుకుందాం. ఎందుకంటే మనం ఏ పార్టీకి అనుకూలంగా మాట్లాడడం, వ్యతిరేకంగా మాట్లాడడం కాబట్టి నిజాలు మాత్రమే మాట్లాడతాం కాబట్టి. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి రావడానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారానికి మద్యపానాన్ని దశల వారీగా నివారిస్తాను, మద్యపాన నిషేధం చేస్తాను అని ఎలక్షన్లో హామీ ఇచ్చాడు. కానీ హామీని నెరవేర్చుకోకుండా మందు రేట్లు కొంత పెంచాడు. ఇది వాస్తవం, ఇది నిజం, జరిగినటువంటి సత్యం. ఆ సందర్భంలో కొంత మద్యం కూడా నాణ్యత లోపించింది అని చెప్పేసి ఆరోపణలు కూడా చేశారు. ఓకే, ఇది జరిగినటువంటి అంశం. అయితే దాని పర్యవసానమే జగన్ గారు ఓడిపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు. ఆ కారణాల్లో ప్రధానమైనటువంటి కారణాల్లో ఈ లిక్కర్ది కూడా ఒకటి. ఈ లిక్కర్ పాలసీని తీసుకొచ్చి ప్రభుత్వమే మద్యమ దుకాణాలు దుకాణాలు నిర్వహిస్తూ వాటిల్లో కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చి ఆయన ఒక పద్ధతిలో తీసుకెళ్ళాడు. ఓకే, దీనివల్లే ఈ రోజున వాళ్ళ అధికారాన్ని కోల్పోయి పదకొండు సీట్లకే పరిమితమై ఉండిపోయారు. ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఓకే, జగన్ గారిని కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అసలు ఈ మద్యాన్ని ఎంత విచ్చలవిడి చేసిందయ్యా అంటే మంచినీళ్లు దొరుకుతున్నాయా లేదో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం దొరకనటువంటి ప్రాంతాలు ప్రదేశాలు ఎక్కడా లేవు. కుటీర పరిశ్రమలు అయిపోయినాయి. ఎవడికాడే సొంతంగా మద్యాన్ని తయారు చేసి అమ్మేసుకుని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్.
డ్వాక్రా గ్రూపుల్లాగా సొంతగా వీళ్ళే తయారు చేసి వీళ్ళే మద్యాన్ని అమ్మేస్తున్నారు. అబ్బా, ఏ స్థితికి తీసుకొచ్చారు సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం వారు. ఒకసారి మనం పవన్ కళ్యాణ్ గారి యొక్క వ్యాఖ్యలు గుర్తు చేసుకుందాం. పవన్ కళ్యాణ్ గారు ఏమని వ్యాఖ్యలు చేశారు? ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అంటే వాళ్ళు అధికారంలో లేనప్పుడు, కనీసం ఎమ్మెల్యే కూడా కాదులే అప్పుడు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మీకు మచ్చుకు ఒక్కసారి వినిపిస్తాను, వినండి మీరు.
రూపాయల మద్యాన్ని నూట అరవై రూపాయలుగా పెంచి మద్యపాన ప్రియుల కడుపు కొట్టావు జగన్, కొట్టావు.
అబ్బా,
మద్యపాన ప్రియుల గుండెని నువ్వు దోచావు జగన్, నిన్ను క్షమించకూడదు. అరవై.
మద్య ప్రాణ ప్రియుల హృదయాలను నువ్వు దోచావు జగన్, నిన్ను క్షమించకూడదు. అరవై రూపాయల ముందుని నూట అరవై రూపాయలు చేశావు జగన్, నిన్ను క్షమించకూడదు. ఎక్కడికి పోయారు ఇప్పుడు? ఎక్కడ దాక్కున్నారు? ఎక్కడ పడుకున్నారు ఇప్పుడు? మద్యం రేట్లు పెంచినా, కల్తీ మద్యం తయారు చేస్తున్నా, కల్తీ మద్యం తాగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల ప్రాణాలు పోతున్నా ఇప్పుడెందుకు ఎగరవు? ఇప్పుడెందుకు కులకవు? ప్రశ్నించడం కోసమే పెట్టినటువంటి పార్టీ ఎక్కడ పడుకుంది? పార్టీకి సంబంధించినటువంటి అధినేత ఎక్కడ పడుకున్నారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేదా మీ కూటమి ప్రభుత్వం కొల్లగొడుతున్నటువంటి హృదయాల గురించి ఎందుకు మాట్లాడవు పవన్? మాట్లాడాలి కదా గౌరవ డిప్యూటీ సీఎం గారు, మాట్లాడాలి కదా. అప్పుడు ఊగిపోతూ మాట్లాడేవు కదా, ఆ ఊపి ఇప్పుడు ఏది? ఊపు ఎక్కడికి పోయింది? జగన్మోహన్ రెడ్డి గారి హయాములో మద్యం రేట్లు పెరిగినాయి, ఓకే నిజమే. కానీ కల్తీ మద్యం ఎవరు తయారు చేస్తూ ఈ విధంగా పట్టుబడాలి? ఎక్కడికక్కడే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎక్కడికక్కడే తయారు చేసుకుంటున్నారు, తయారు చేసి అమ్మేస్తున్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఊగిపోట్లా పవన్ అన్న? ఎక్కడికి పారిపోయాడు? ఎక్కడ దాక్కున్నాడు? చంద్రబాబు నాయుడు గారు మాట్లాడమంటేనే మాట్లాడతారా? చంద్రబాబు నాయుడు గారు స్క్రిప్ట్ ఇస్తేనే చదువుతారా? చంద్రబాబు నాయుడు గారు డైవర్ట్ చేయమంటేనే చేస్తారా? ఇన్ని ప్రాణాలు పోతుంటే మీరు ఎందుకు పట్టనట్టున్నారు పవన్ అన్న? ఊగిపోండి ఇప్పుడు కూడా. మద్య ప్రాణ ప్రియులను చంపేస్తున్నావు బాబు గారు అని మాట్లాడండి. ఏ మాట్లాడలేరా? ఎందుకని? ఎందుకని అంటున్నా, నిజంగా ప్రశ్నించడం కోసమే పెట్టినటువంటి పార్టీ అయితే ఖచ్చితంగా మాట్లాడాలి కదా. మరి మాట్లాడకుండా ఎందుకు ఉండిపోతున్నారు? గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా సీనియర్ లీడర్. ప్రజెంటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా తెలంగాణ రాష్ట్రంలోనైనా, లేదు వాళ్ళైతే భారతదేశ వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారే పొలిటీషియన్, ఇప్పుడున్న పొలిటీషియన్లో సీనియర్ లీడరు, మోడీ గారి కన్నా కూడా సీనియర్ అని ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు చెప్పుకుంటారు. అయితే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆ పార్టీ మీద మద్యం గురించి ఎన్ని ఆరోపణలు చేశారు. ఏం తమ్ముళ్ళు, ఈ సైకో జగన్ మీ డబ్బులన్నీ కొల్లగొడుతున్నాడు, మనం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నాణ్యమైన మద్యాన్ని మీకు అందిస్తాము, ఆ విధంగా మనం ముందుకు పోతాం, చప్పట్లు కొట్టండి తమ్ముళ్ళు అన్నాడా లేదా? అన్నాడా లేదా? రేట్లు తగ్గించి ఇస్తానన్నాడా లేదా? నాణ్యమైన మద్యాన్ని ఇస్తానన్నాడు. ఏడన్నా ఒక సీనియర్ లీడరు, ఒక సీనియర్ విజనరీ లీడరు ఏం చెప్పాలి? మంచి వైద్యాన్ని ఇస్తానను, మంచి విద్యను ఇస్తానను, మంచిగా డెవలప్మెంట్ చేస్తానను చెప్పాలి. అట్లా కాకుండా తాగుబోతుల యొక్క ఓట్లను దోచుకోవడం కోసం మన మన ముఖ్యమంత్రి గారు ఏం చేశారా అంటే, ప్రస్తుత ముఖ్యమంత్రి అప్పుడు ప్రతిపక్ష నేత, తాగుబోతుల ఓట్లను దోచుకోవడం కోసం మంచి ముద్దిస్తా, బాగా తాగండి, బాగా తూలి పడిపోండి అని చెప్పాడు. ఓకే, అది నమ్మారు, ఓట్లేశారు. మద్యం అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళు నమ్మారు, ఓట్లేశారు. నమ్మి ఓట్లేసిన తర్వాత మీరు తయారు చేసేటువంటి మద్యాన్ని తాగి ఈ రోజు అక్కడికక్కడే చచ్చిపోతున్నారు సార్, అక్కడికక్కడే చచ్చిపోతున్నారు. దీని మీద ఏం సమాధానం చెప్తారు మీరు ప్రజలకి? ఏం సమాధానం చెప్తారు మీరు ప్రజలకి? ప్రాణాలు పోతున్నాయి ఒకవైపున, ఇది ఎక్కడ దారుణం? నేను భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రాన్ని ఏ మూలకెళ్ళైనా చూడండి మీరు, ఇంత దారుణమైనటువంటి పరిపాలన ఇంకెక్కడా లేదు. మేము ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, పరిశ్రమలు తెస్తాం, పరిశ్రమలు తెస్తామంటే నిజంగా అనుభవం ఉన్నటువంటి లీడర్ కదా, ఏవో పరిశ్రమలు తెస్తారు, అది కూడా కేంద్రంతో పొత్తు పెట్టుకున్నారు కదా బీజేపీ పార్టీతో, కేంద్రం కూడా అనుకూలంగా ఉంటుంది కదా, పరిశ్రమలు తెస్తారులే అనుకున్నాం మేము. మాకు తెలియదు సార్ ఈ పరిశ్రమలన్నీ, మాకు తెలియదు పరిశ్రమలంటే ఇవని, ముందు తయారు చేసేటువంటి పరిశ్రమలని, సారాన్ని తయారు చేసుకొని అమ్ముకునేటువంటి పరిశ్రమలని, ఈ పరిశ్రమలే మీరు తెస్తారని మాకు చెప్పారని మాకు అప్పుడు అర్థం కాలేదు సార్, ఇప్పుడు అర్థమవుతుంది. ఏంటి సార్ ఈ దారుణం? ఏంటంటారు? పేదల యొక్క జీవితాలతోటి ఎందుకు సార్ ఆడుకుంటున్నారు? అసలు ఎవరైనా, ఏ గవర్నమెంట్ అయినా ఏ ప్రభుత్వం అయినా ముందమ్మి ముందు మీద వచ్చినటువంటి డబ్బులతోటి ప్రభుత్వాలు నడుపుతుంటే సిగ్గనిపించటల్లా మీకు? సిగ్గనిపించటల్లా? ఆ రాజకీయం చేస్తే ఎంత, చేయకపోతే ఎంత? ఆ రాజకీయము చేస్తే ఎంత, చేయకపోతే ఎంత? ముందమ్మి పేద రక్తాన్ని పిండుకొని ఆ డబ్బులతోటి ఆ సంక్షేమ పథకాలు ఈ సంక్షేమ, ఎవడడిగాడు మిమ్మల్ని? ఎవడడిగాడు? డెవలప్మెంట్ చేయండి, డెవలప్మెంట్ చేస్తూ మరోవైపు సంక్షేమాన్ని ఇవ్వండి, రెండు జోడెద్దుల్లాగా ముందుకు తీసుకుపోండి. ఇది వదిలేసి ఇదేంది సార్ ఇది? ఆ ఇదేంది అంటున్నారు. జగన్ గారు మద్యాన్ని కుంభకోణము దోచుకున్నారు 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 అన్నారు. మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు, ఓకే అరెస్ట్ చేశారు, రికవరీ ఏది? మా డబ్బులు దోచుకున్నారు అన్నారు కదా మిథున్ రెడ్డి గారు, మద్యం కుంభకోణంలో ఉన్నారు అన్నారు కదా, వేల కోట్ల రూపాయలు దోచుకున్నారు అన్నారు కదా, మరి మా దోచుకున్నటువంటి డబ్బులు మీరు తిరిగి తెండి సార్.
తీసుకురండి. రికవరీలు లేకోకుండా ఆరోపణలు చేసి కొద్ది రోజులు జైల్లో పెడితే మాకు ఒరిగేదేంటి? మీ రాజకీయ కక్ష తీరుతుందేమో, మాకైతే ఏం ఒరగదు. మరి నిజంగా ఆయన నేరం చేసుంటే మాకు రికవరీ కావాలి, మా డబ్బులు మాకు కావాలి, మా డబ్బులు మాకు తెచ్చివ్వండి. అది చేస్తే మిమ్మల్ని శభాష్ అంటాం. అది చెయ్యకపోగా మీరు చేసేది మరి దారుణంగా ఉందే. అసలు ఇంత దారుణం ఎప్పుడు చూడాలి? అదే డెబ్బై ఎనిమిదేండ్ల ఈ స్వతంత్ర భారత దేశంలో మీరు ఏ రాష్ట్రానికైనా వెళ్ళి చూసుకోండి. సరే, ఏ రాష్ట్రానికైనా వెళ్ళలేమంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు గమనించుకోండి, మీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి చూసుకోండి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. మరి ఇంత జరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టున్నారు? ప్రాణాలు పోతుంటే ఎందుకు పట్టి పట్టనట్టున్నారు? మరి పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ప్రశ్నించకుండా ఉండిపోతున్నారో సమాజానికి అర్థం కావటం లేదు. ఎటు తీసుకుపోతున్నారు ఈ సమాజాన్ని? మరి ఇంత దారుణమైనటువంటి లిక్కర్ కుంభకోణమా? ఇన్ని మోసాలనా? మీరు అధికారంలో ఉన్నప్పుడే లిక్కర్కు సంబంధించి ఇన్ని బయటపడుతున్నాయి. మీరు అధికారంలో ఉన్నారు, మీ యంత్రాంగం ఉంది, మీ యంత్రాంగం ఉన్నప్పుడు, మీరు అధికారంలో ఉన్నప్పుడే మద్యానికి సంబంధించి ఇన్ని బయటపడుతూ ఉంటే రేపు మీరు అధికారాన్ని కోల్పోయిన తర్వాత, ఓకే, ఎప్పటికైనా కోల్పోవాల్సిందే కదా, శాశ్వతంగా ఎవరు ఉండరు కదా. ఒకవేళ మీరు అధికారాన్ని కోల్పోయిన తర్వాత అసలు ఇక ఎన్ని చూడాలో మనం ఈ లిక్కర్లో కుంభకోణాలు, ఎన్ని రకాల కుంభకోణాలు చూడాలో. ఆయన్ని J brand J brand J brand అంటారే, ఇప్పుడు ఈ బ్రాండులను ఏమనాలి? మీరే తయారు చేయిస్తున్నటువంటి ఈ బ్రాండులను ఏమనాలి? వాళ్ళు నారావారి బ్రాండ్ అంటున్నారు, ఎన్ బ్రాండ్ ఎన్ బ్రాండ్ అని వాళ్ళు వాళ్ళు ఫ్లెక్సీలు పట్టుకొని వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? మరి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఎందుకు మాట్లాడరు? పవన్ కళ్యాణ్ గారు, నేనైతే మీరు ఏ ఉద్దేశంతో ఏ విధంగా రాజకీయంగా ముందుకెళ్తున్నారో నాకైతే తెలియదు, కానీ మీరు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు అనుకున్నాను. మిమ్మల్ని చూసైనా కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ కొంత నిబద్ధతతో పనిచేస్తారనుకున్నా. ఎందుకు అనుకున్నానంటే మీరు గతంలో రాజకీయం చేయాలా, ఏ పదవులో అనుభవించలా, మీరు అవినీతి చేయడానికి ఆస్కారం లేదు కాబట్టి, ఒక నిజాయితీ పరుడు క్యాబినెట్లో ఉంటున్నాడు కాబట్టి, that number two ప్లేస్లో ఉంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈయన నిబద్ధతతో ఉంటాడు, ఈయన చూసైనా కొంతమంది అయినా జాగ్రత్తగా పనిచేస్తారు అనుకున్నా. అసలు మీరు పని చేయడమే మానేశారు సార్. మీ ఇష్టం వచ్చినప్పుడు పోయి సినిమాలు తీసుకుంటున్నారు. సినిమాలు తీసుకున్న తర్వాత రాజకీయంగా ఎప్పుడు అరంగేట్రం ఇస్తున్నారా అంటే ఎప్పుడు అవసరమైతే అప్పుడు వస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి మీ అవసరం ఎప్పుడుందో అప్పుడు వస్తున్నారు, ఒక ఉపన్యాసం ఇస్తున్నారు, లేదా ప్రెస్ మీట్ పెడుతున్నారు, ఒక మీటింగ్ హాజరవుతున్నారు, వెళ్ళిపోతున్నారు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మీరు ఎక్కడా ప్రశ్నించటంలా. అరే మద్యం వల్ల ఇన్ని నష్టాలు జరుగుతుంటే, ఇంత కష్టం పడుతుంటే, ఇంతమంది చచ్చిపోతుంటే ఒక్క మాట ఎక్కడైనా మాట్లాడారా సార్ మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఎగిరెగిరి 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 మాట్లాడారు. మరి ఇక్కడ ఎగరకుండా మాట్లాడాలి కదా సార్, కనీసం ఎందుకు మాట్లాడటంలాదో అర్థం కావట్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా మీరు గమనించుకోండి, పార్టీలు ఏవైనా ప్రభుత్వాలు ఏవైనా మీ ఆరోగ్యాలు మీకు ముఖ్యం, మీ ఆరోగ్యాలు మీకు ముఖ్యం. ఈ మద్యం అనేది మీ కుటుంబాలను పట్టి పీడిస్తున్నటువంటి దుర్వ్యసనము. సాధ్యమైనంత వరకు వీటికి దూరంగా ఉండండి. ఈ మద్యాన్ని అడ్డం పెట్టుకొని మీరు కనీసం ఓటు ఎవరికేస్తున్నారో కూడా తెలియకోకుండా ఓటేసేస్తున్నారు. ఈ మద్యంతోటే, మీరు కట్టేటువంటి డబ్బులతోటే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. మీరు మందు తాగితే ఆ కట్టేటువంటి డబ్బులతోటే ప్రభుత్వాలు నడుపుతున్నారు. ఇకనైనా మీరు అర్థం చేసుకొని మీ జీవితాలను మీరే చక్కదిద్దుకోవాలని, కూటమి ప్రభుత్వం జరుగుతున్నటువంటి పరిణామాల మీద ప్రజలకు సమాధానం చెప్పాలని, జరిగినటువంటి తప్పులను సరిదిద్దాలని, ఎవరెవరైతే కల్తీ మద్యం తయారు చేస్తున్నారో, ఈ కుంభకోణాల్లో ఉన్నారో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి కఠినమైనటువంటి శిక్ష పడే విధంగా చేయాలని, పవన్ కళ్యాణ్ గారు ఈ అంశాల మీద స్పందించాలని, స్పందించకుండా మౌనం వహిస్తే, మౌనం వహించి ఎక్కడో దాక్కొని ఉంటే రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని మా నిజం మీడియా మాత్రం ప్రతి అంశం పట్ల సూటిగా, తేటగా, నీటుగా, ఘాటుగా ఉన్నవి ఉన్నట్లుగా నిజాలు మాత్రమే మాట్లాడుతుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.